బాయ్ మోనా.
బాయ్ చెప్పే పిన్ని.
కన్నా.
మోనా బాయ్. ఉంటా అని చెప్పి పోతుంది మీ. సరే ఉంటుంటే పోతా అని సడన్ గా తయారైపోయింది.
మా అక్క మోని పాప వెళ్ళిపోతున్నారు.
అమ్మ నా అమ్మ నా రాణి మా అమ్మ.
ముగ్గేయడా.
ఈమె చూడండి పోతుందంటే డాన్స్ ఆడు. ఏ ఎందుకు డాన్స్ ఆడుతున్నావు?
నమస్తే అందరికీ, welcome to your channel. ఇది మండే రోజు తీసిన vlog అనమాట. మా మోని పాప ఈ మధ్యలో చాలా థింగ్స్ నేర్చుకుంది అండ్ చాలా మాటలు మాట్లాడుతుంది, వినేసేయండి.
హాయ్ చెప్పు మన, హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. Welcome to our channel చెప్పు. అండ్ ఇక్కడైతే మా అక్క ఏం కర్రీ చేసింది ఈ రోజుకి చూడండి. ఈ బీరకాయ పెసరపప్పు కర్రీ అనమాట. బీరకాయలు 1 కేజీ తీసుకొచ్చినాము, వండనే వండలే ఈరోజు అక్క వండేసింది. అండ్ గిన్నెలు తోమేసినాము. ఇక్కడైతే అన్నం అండ్ ఇదేమో రసం చేసింది యాజ్ యూజువల్. ఇది చాయ్ అండ్ ఇది రాత్రి అన్నం. ఈ వేడి నీళ్ళు పెట్టుకున్నాం అండ్ బాటిల్స్ ఫిల్ చేయాలి. ఇదనమాట కిచెన్ పరిస్థితి ఇట్లా ఉంది.
క్లిప్పి.
మోనిషా క్లిప్ అంటే మీ మమ్మీది.
Thank you Monisha. Monisha అక్కడ బిస్కెట్ ప్యాకెట్ తీయాలి, డస్ట్బిన్లో వేద్దాం. Thank you Monisha.
Chalk piece ఏడు ఉంటుంది మోనా?
చాక్ పీస్ రాద్దాం.
చాక్ పీస్ చూడు ఎర్ర డబ్బాలకి
చాక్ పీస్ ఏ మోనా? అన్లు ఉంటాయా చాక్ పీస్లు?
ఒకటి.
Good girl.
ముగ్గే ముగ్గే ఇడ ఇడ.
చూసారు కదా మోని పాప ఎన్ని పనులు చేస్తుందో. చాక్ పీస్ ఇవ్వమంటే చాక్ పీస్లో డబ్బాలు ఉంటాయని ఆమెకు తెలిసిపోయింది, తీసిస్తుంది అనమాట. అండ్ ముగ్గులు కూడా వేస్తుంది అండ్ గోడల మీద కూడా రాస్తుంది. ఏ చదువు అంటే ఏ వదిలేసి బీ చదువుతుంది అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ అండ్ హైప్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట వీడియో. అండ్ ఇక్కడ చూసిండ్రా గోడల పైన ఎట్లా రాస్తుందో. ఎదురుగా సోనాలి వాళ్ళు ఉంటారు కదా, సోనాలి పిలుస్తుంది అనమాట విండోలో నుంచి. సో తనకి చెప్తూ రాస్తుంది అనమాట ఇక్కడ.
ఇక్కడైతే వాషింగ్ మిషన్ 4E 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 అని వస్తుంది. ఎందుకు ఇట్లా వస్తుందో అర్థమే అవుతలేదు. వాటర్ కూడా ఆనే ఉన్నాయి, రన్ అవుతుంది, మళ్ళీ ఆగుతూ ఉంది. అండ్ ఇది పెట్టించుకున్నాం అని చెప్పినాక ట్యాంక్ వేసినప్పుడు ఇది ఆన్ చేస్తున్నాం అనమాట.
ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. మనకి పైన ట్యాంక్ ఫుల్ అయిపోతే ఇక్కడ సౌండ్ ఇస్తుంది అనమాట. సో వెంటనే మనమైతే ఇది ఆఫ్ చేసేసుకోవాలి, అట్లనే మోటార్ కూడా ఆఫ్ చేయాలన్నమాట. సో that water waste అవ్వకుండా అయితే అండ్ కరెంట్ కూడా సేవ్ అవుతుంది. అండ్ ఇక్కడైతే మా మోని పాప నిద్రపోతుంది అండ్ నీళ్ళు పట్టాలన్నమాట, తాగేటివి ఒక్కటి పడతా. మా అక్క అయితే ఇంక వెళ్ళడానికి ప్రిపేర్ చేసుకుంటుంది అన్నీ.
అక్క అయితే ఇంటికి పోవడానికి చదువుకుంటుంది అనమాట.
పాపం ఈ నెబులైజేషన్ మిషన్ కూడా తీసుకొని వచ్చింది మా అక్క. కానీ ఇది పెట్టింది. ఈమె ఇది సప్పుడు వినంగానే ఈమె ఏడుస్తుంది. దీని చప్పుడు వింటే చాలు ఈమె ఫుల్ భయం వేసేస్తుంది. ఇంకా అన్నీ సర్దుకుంటుంది అనమాట మా అక్క అయితే. టైమ్ 2:30 అవుతుంది. వాటర్ వచ్చినాయి, వాటర్ పట్టేసినాము. ఇక్కడైతే నా వీడియోస్ చూస్తారు ఈ ఫోన్లో, ఇంకా ఫోన్లో నా వీడియోస్ చూస్తారు అనమాట మా అత్త ఫోన్లో. ఇంకా సదురుకుంటుంది అన్నీ. ఈ బ్యాగ్ పట్టుకొని పోవాలి.
ఇది ఒకటే కదా తీసుకెళ్ళి.
బయటనేమో వాన మొగులు అవుతుంది, ఎట్లా పోతుందో ఏమో. అల్కనే ఉందిలే బ్యాగ్, మరీ అంత బరువు ఏం లేదు.
ఏం లేవు.
స్వెటర్ వేసేసి పోయేటప్పుడు.
స్వెటర్ వేసుకుంటుంది ఇప్పుడు, క్యాప్ కూడా హోల్డ్ చేసేసుకుంటుంది. ఇది ఒకటి ఉంది అంతే. అది ఇప్పేసి స్వెటర్ వేసేస్తా, ప్యాంటు స్వెటర్ ఇది వేసుకుంటే
పోతున్నా.
ఈమె చూడండి పోతుందంటే డాన్స్ ఆడు. ఎందుకు డాన్స్ ఆడుతున్నావు?
అంతే.
మేమేమో ఎడుకోబోతున్నాం అనుకుంటున్నాం.
వాల్ కవర్నే ఉంది, ఏం లేదు, ఒకటే బ్యాగ్.
ఎందుకు ఆడుతున్నావు మోనా?
మా మోనిషా ఈ మధ్యలో ప్రాపర్గా నిద్రపోవట్లేదనమాట. ఒకప్పుడు పడుకుంటే మినిమం 2 అవర్స్ అన్నా పడుకునేది. ఇప్పుడైతే 10-15 నిమిషాలకే లేచి కూర్చుంటుంది. ఇంక ఇక్కడైతే మా అక్క ఇంటికి పోనీకి ఆ బస్తా సదరేసుకుందనమాట. ఇంకా ఆ స్వెటర్ వేస్తారా తయారు చేస్తా అంటే ఆమె వస్తూనే లేదు చూడండి, ఉరుకుతుంది. అండ్ ఎట్లా డ్యాన్స్ ఆడుతుంది చూసిండ్రు కదా, వాళ్ళ ఇంటికి పోతుందని చెప్పేసి డ్యాన్స్ ఆడుతుంది. అండ్ ఇక్కడైతే హౌస్ ఫుల్ అయిపోయింది. ఒకప్పుడు ఈ ట్యాంక్ ఫుల్గా అసలు ఫిల్ అయ్యేది కాదనమాట. కొన్ని వాటర్ వచ్చేటివి, కానీ ఈ మధ్యలో మంచిగా వాటర్ వస్తున్నాయి. అంటే అప్పుడు మాకు ప్రెషర్ అనేది తక్కువ వచ్చేదన్నమాట, ఇప్పుడు మంచిగా వస్తుంది. సో వాటర్ అనేటివి సఫిషియెంట్గా సరిపోతున్నాయి. అండ్ బయట వెదర్ వాన మొగులైంది, మళ్ళీ నార్మల్గా అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ మా అక్కదనమాట ఈ బ్యాగ్. మోనిషా బట్టలు ఎప్పుడైనా ఇంట్లో పెట్టుకొని వస్తుంది, కానీ చినిగిపోయి ఉండే. సో మా అత్త చేత ఇట్లా ఒక స్టిచ్ చేయించుకుంటుంది అనమాట. ఈ మధ్యలో బ్యాగ్ కుట్టనికే కూడా 2 కుట్లు వేసియనికే కూడా 50 రూపాయలు అడుగుతున్నారు మా మార్కెట్లో. ఇంకా ఇది కొంచెము అంటే మరీ పెద్ద బ్యాగ్ కాదనమాట, ఈ మిషన్ మీద వేయొచ్చు. సో అందుకని డబ్బులు ఎందుకు వేస్ట్ అని చెప్పి మా అత్త నేనే వేసిస్తా కుట్టు అని చెప్పేసి కుట్టు వేసిస్తుంది అనమాట. ఈ బ్యాగ్ కాస్ట్ 100 రూపీస్ అనమాట చార్మినార్లో. అది ఒక్కటి తెగినందుకు 50 రూపాయలు అడుగుతుండ్రు. ఇంకో 50 వేస్తే కొత్త బ్యాగ్ వస్తుంది కదా అనిపించింది.
ఇట్రా
ఫ్లవర్స్ తెంపు, పిన్ని కంటే ఫ్లవర్స్ తెంపి
మోనా, ఫ్లవర్ తెంపుకరా నాన్న, తీసుకురా, తెంపుకొనిరా.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. ఈ ఫ్లవర్స్ చెట్టు పుణ్యాన మా మొనాకో అయితే తింటున్నాము.
Monaco dress up, Monaco
flowers Monaco dress నా డ్రెస్.
వైరా. సరే ఇంకో ఫ్లవర్స్ ఏవి? ఫ్లవర్స్ ఏడున్నాయి?
అబ్బాయి,
తినవా? మమ్మీని ఇట్లా సతాయిస్తావా? ఇదిగో ఇదిగోరా, అసలు తినట్లేడు. ఇంకో ఫ్లవర్ తీసుకో, తినకు కానీ ఫ్లవర్ తీసుకో.
thank you Monaco.
ఎక్కడికి పోతున్నావు? ఏమన్నా కుచ్చుకుంటే కాళ్ళకి రా.
ఈ మధ్య అన్నం తినడానికి ఎంత సతాయిస్తుంది చూడండి, ఒక్క ముద్ద తినట్లేదు. మా అక్కనైతే చాలా సతాయించేస్తుంది. అండ్ రోజు రోజుకి సన్నగా అవుతుంది మా మోని పాప.
వద్దు మోనా, వద్దు వద్దు, నో. ముగ్గులు వేస్తుంది బాగుంటుంది. వద్దు మోనా, ఇదంతా పచ్చిగా అవుతుంది. ఇక్కడ ముక్కు తుడుచుకోను ఫస్ట్.
చూసిరు కదా ఎట్లా అంటుందో, ఆ పాల డబ్బా తీసుకుంటే ఇక్కడ ఇయ్యి ఇక్కడ ఇయ్యి అంటుంది. ఈ మిల్క్ బాటిల్లోనే మా అక్క వాటర్ వేసిస్తుంది అనమాట మోని పాపకి. గ్లాస్ తోటి తాగనీకి వస్తలే, గ్లాస్ తోటి తాగిపిస్తే ఏమంటే సగం మొత్తం మీదనే పోసుకుంటుంది, బట్టలు అనవసరంగా పచ్చిగా అయిపోతున్నాయి. సో ఈ బాటిల్లో పోషిస్తుంది అనమాట.
మళ్ళీ వచ్చినప్పుడు హెన్నా పెడతా సోనీకి కూడా.
మా అక్క అయితే రెడీ అయిపోయింది. రీసెంట్గా మా అక్కకు అసలు వైట్ హెయిర్ వచ్చేటి కాదు, ఇది ఒక్క వైట్ హెయిర్ అయితే మా అక్కకు ఉంది.
ఈడ గీడ కూడా ఒకటి వచ్చింది.
దీని తర్వాత ఏమొచ్చింది, ఇది ఇక్కడ వస్తున్నాయి.
చౌకీ ఎలుకకు కనబడతలే.
మా అక్కకు అసలు వైట్ హెయిర్ ఉండవు అనమాట, డాండ్రఫ్ వైట్ హెయిర్ వస్తుంది.
టోప్ ఎందుకు? స్వెటర్ వేయాలి.
అమ్మ ఉబ్బరిస్తుంది, వద్దు సోని.
ఇది కూడా వద్దు, అది కూడా వద్దు, అన్నీ ఉన్నాయి.
ఫుల్ ఎండ ఉంది, ఫుల్ గరం గరం అవుతుంది.
ఇగో నువ్వు అక్కడ దిగినాక వెదర్ చల్లగా అనిపిస్తే ఇదిగా టోపీ కట్టు.
వెదర్ ఏమైనా చేంజ్ అనిపిస్తే అప్పుడు కడదులే.
కానీ వెయ్యాల జుట్టు గిట్టు ఉండని ఆ ఇంటికి పోయి మొహం గిట్ట దూడ్చేస్తా.
వద్దొద్దు ఉన్నాను.
ఇది వేసుకున్నాడు, ఇది వేసుకున్నాడు నాన్న.
అన్నీ సదిరేసుకుని అక్క అయితే పోతుంది, ఉండమంటా ఉంటలేదు మా అక్క.
మళ్ళీ వస్తాము.
ఈ మధ్య అసలు ఆటోస్ బుక్ అవ్వట్లేదు, బుక్ అయినా కానీ దగ్గర వరకు వచ్చి క్యాన్సిల్ చేస్తున్నారు.
మొన్న వద్దు మొన్న పోకు మొన్న మొన్న మొన్నటోళ్ళు మోనమ్మ పోకురా.
ఫోన్ ఏం పెట్టాలి నేను?
ఏమన్నా పెట్టాలి క్రీము, పింపుల్స్ వచ్చేస్తున్నాయి మస్తుగా. మోనా ఎట్లా చూస్తుంది చూడండి. మా తమ్ముడు అక్కడ బండి ఇస్తున్నాడు కదా, ఈమె చూస్తుంది అనమాట. చిన్నమ్మ నా అమ్మ నా అమ్మ నా రాణి మా అమ్మ మామని విలు మోనిషా.
మా అక్క మోని పాప వెళ్ళిపోతున్నారు. వీళ్ళు ఉన్నప్పుడు అసలు టైమే తెలియదు, ఇట్లా వస్తారు, ఇట్లా 4 రోజులు గడిచిపోతే పోతూనే ఉంటారు. బాధ వేస్తుంది నాకు.
చుక్కలు చూపిస్తుంది బండి, డబల్ స్టాండ్ వేసి కిక్ కొడితేనే వస్తుంది అనమాట, అస్సలు స్టార్ట్ అవుతలేదు.
ఒక ఆటో బుక్ అయింది కానీ అది వెనక సైడ్ వచ్చిందనమాట. ఆయనకి ఎంత గైడ్ చేసినా ఆయన ఇక్కడికి వస్తలేడు. సో అక్కడ గుడి దగ్గర ఆగండి మేమే వస్తున్నామని చెప్పినామన్నమాట. ఇంకా మా అత్తకి కూడా ఆధార్ కార్డు ఏదో పని ఉందంట. సో అందరూ కలిసి ఒకేసారి వెళ్తున్నారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటా, నాకు బోర్ వస్తుంది. అండ్ సాయంత్రం పూజ చేయాలన్నమాట, నారికేల దీపం పెడదాం అనుకుంటున్నా, మా అక్క పెట్టమన్నది.
ఏమేమి పోతుందో పోతుండ్రు అందరినీ.
మరి ఉంటుంటే పోతా అని సడన్గా తయారైపోయింది.
నేను పోదాని అనుకుంటేనే రప్పుమని జడ్స్పీ జడ్స్పీ ఒక జెడ్ స్పీడ్లో తయారైతే రా అంటుంది.
నేను కూడా రా అంటుంది, బాయ్ చెప్తలేదు.
రా అంటుంది.
మళ్ళీ ఫోన్ తీసుకున్నావా? ఆ? పోయినాక ఫోన్ చేయి మళ్ళా. నువ్వేందో ఎందుకు పోతున్నావో నీకే తెలవాలి. ఉంటా అని చెప్పి పోతుంది మీ. సరే జాగ్రత్త పోయిరండి.
ఎక్కు.
మన బాయ్, మన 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 బాయ్ మన
పద్మాల షాప్లో ఉన్నాయంటేనే.
బాయ్ చెప్పే పిన్ని.
కన్నా నా
వస్తాం మళ్ళా డేట్ ఫిక్స్ కానీ.
మోనా బాయ్ బాయ్ బాయ్.
గల్లీ దాటిపోయేంత వరకు బాయ్ చెప్తూనే ఉంది చూడండి, చెయ్యి ఊపుతూనే ఉంది నా బిడ్డే. ఇక వెళ్ళిపోయినరు అక్క మోని పాప. బోర్ వస్తుంది వాళ్ళు ఉన్నప్పుడేమో సందడి సందడిగా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి రితిష స్కూల్ నుంచి వచ్చేసింది, సర్ప్రైజ్ అని చెప్పి బ్యాచ్ చూపించింది అనమాట. క్లాస్ మానిటర్ 2 అంట, ఈమె సెకండ్ మానిటర్ అంట. ఈమెకి బ్యాచ్ ఇచ్చిండ్రంట. మా రితిష మొత్తం క్లాస్ని మెయింటైన్ చేయాలంట, అంటే లైక్ క్లాస్ లీడర్ అంటుండే అనమాట. అప్పుడు మేము మా స్కూల్ డేస్లో మానిటర్ అని కూడా అంటుండే, కానీ ఎక్కువ క్లాస్ లీడర్ అంటుండే అనమాట. ఆ బ్యాచ్ ఇచ్చిండ్రు రితిషాకి. అయితే ఆ క్లాస్ మానిటర్ 1 అనే బ్యాచ్ వేరే అబ్బాయికి ఇచ్చిండ్రంట. తను పోగొడితే 1000 రూపాయలు పెనాల్టీ వేసిండ్రంట. సో నీకు కూడా అంతే వేస్తారు జాగ్రత్త అని చెప్తున్నా.
కంగ్రాట్స్.
ఫోన్ చేసి వచ్చినాక ఫోన్ చేసి చెప్దాం.
వెళ్ళిపోయింది.
ఇంటికి రాగానే మా రితిష కూడా చూసిండ్రు కదా, సోనక్కేది అనేసి అడుగుతుంది. అండ్ వెనక అజా సప్పుడు వస్తుంది అనమాట. సో అందుకని తన వాయిస్ మొత్తం తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మ్యాక్స్ ఈ vlog మొత్తం రా టాక్స్ తోటే పెట్టాలనుకున్నా కానీ ఇట్లనే ఏదైనా మ్యూజిక్ అయినా లేకపోతే అజా సౌండ్ అయినా వస్తే మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తా అనమాట. ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ వస్తుందని. ఇక్కడైతే మా రితిష వచ్చి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా ట్యూషన్ పోనీకే రెడీ అయిపోయింది. నేనైతే ఇల్లు ఊడ్చేస్తున్నా. జల్దీ ట్యూషన్కి పోయి జల్దీ రమ్మని చెప్తున్నా అనమాట. ఎందుకంటే సాయంత్రం పెడతారంట నారికేల దీపము. సో యాక్చువల్లీ అయితే గుడికి పోదాం అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి జల్దీ వచ్చేసి జల్దీ పోయి ట్యూషన్కి అని చెప్పిన. అండ్ ఇక్కడైతే తనకి కొంచెం అన్నమే కల్పించిన అనమాట. మధ్యాహ్నం బాక్స్ తినలేదు, సో అందుకే అన్నమే కల్పిస్తే కొంచెం అన్నం అయితే తింటుంది. మెయిన్ వైల్ నేనైతే జల్దీ జల్దీ ఇల్లు ఊడ్చేస్తున్నా అనమాట. మా ఇంట్లో అసలు ఈ చెత్త ఏడుకొని వస్తుంది నాకు అర్థమే కాదు. డోర్ దగ్గరికే వేసి ఉంటుంది, ఒక్కటే డోర్ ఉంది చూసిండ్రుగా, విండోస్ కూడా క్లోజ్గానే ఉంటాయి. అయినా కానీ అసలు ఈ చెత్త ఏడికని వస్తుందో అర్థం కాదు. పొద్దున రాత్రికి ఎప్పుడు ఊడ్చినా కానీ వస్తూనే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే మా రితిష మీకు బాయ్ చెప్పేసి ట్యూషన్కి వెళ్ళిపోతుంది. ట్యూషన్ దగ్గరే అనమాట, పక్కన గల్లీలో. ఇల్లు ఉడవడం అయితే అయిపోయింది. దాని తర్వాత నేను తలస్నానం చేసుకొని కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట పూజకి. గుడికి వెళ్దాం అనుకున్నాగా, సో అందుకే రెడీ అవుతున్నా.
ఈ డ్రెస్ ఆల్రెడీ చాలాసార్లు వేసుకున్నా. ఇది కూడా నేను మీషోలో ఆర్డర్ చేసి ఉండే అనమాట. మొన్న తమ్ముని బర్త్డే కూడా ఇదే వేసుకున్నా. జర నాకు కంఫర్ట్ అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇదే వేసుకుంటా.
ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటున్నా.
రెడీ అయితే అయినా కానీ టెంపుల్కే వెళ్ళలేదు, ఇంట్లోనే పెట్టినా అనమాట దీపము. By the way hi Pranathi. Pranathi మన సబ్స్క్రైబర్ అనమాట. రెగ్యులర్గా ఫాలో అవుతారు and especially long videos post చేయండి అనేసి అడుగుతారు. ప్రణతి అండ్ హరిణి ఇద్దరు. నాకు ఎప్పుడు లాంగ్ వీడియో పోస్ట్ చేసినా వీళ్ళిద్దరే గుర్తొస్తారు. నీకు కూడా హాయ్ హరిణి అండ్ అందరికీ hi and thank you so much for supporting me. And ఇక్కడైతే లిప్స్టిక్ పెట్టుకుంటున్నా. లిప్స్టిక్ పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము.
నాకు ఈ మధ్యలో చాలా చిక్కులు పడుతున్నాయి అనమాట. అండ్ హెయిర్ ఫాల్ అయితే బీభత్సవంగా అవుతుంది. ఏం చేయాలో అర్థమవుతలే. మేబీ because of tensions అయింది అర్థమవుతలే. కానీ హెయిర్ ఫాల్ అయితే చాలా ఉంది. అప్పుడైతే అసలు ఒక్క ఒక్క హెయిర్ అంటే ఒక్క హెయిర్ ఊడకపోయేది నాది. చాలా స్ట్రాంగ్ ఉంటుండే. లెంత్ ఎంత ఉన్నా కానీ థిక్గా ఉంటుండే అనమాట హెయిర్. బట్ now చాలా సన్నగా అయిపోతుంది. అట్లా సన్న అవుతుందని అప్పుడు హెయిర్ కట్ చేయించిన మా ఆయనని అడిగి. ఆయన ఒక్క ఇంచు చేయించుకోమంటే నేను ఆల్మోస్ట్ చాలానే ట్రిమ్ చేయించిన, చాలానే చిన్నగా అయిందనమాట హెయిర్ అయితే. చిన్నగా చేయించుకోకు అని చెప్పిండ్రు ఆయన. అండ్ ముంగట బ్యాంగ్స్ ఇట్లా కట్ చేయించుకోవడం అయితే నాకు ఇష్టం అనమాట. సో ఇవైతే నా ఇష్టపడి నేను ఇష్టంతో కట్ చేసుకున్నా, కట్ చేయించుకున్నా సారీ. అండ్ హెయిర్ అయితే చాలా వెట్టుగా ఉంది, చాలా వెట్టుంది. ఇప్పుడే తలస్నానం చేసిన కదా, చాలా అంటే చాలా వెట్టుంది. ఇలా సెట్ చేసేసుకున్న హెయిర్.
హెయిర్ చాలా పచ్చిగా ఉండే, బట్ స్టిల్ దీపం పెట్టేటప్పుడు లూజ్గా ఉండొద్దు హెయిర్ అంటారు కదా, సో అందుకే అల్లేసుకుంటున్నా అనమాట. అండ్ నేను గుడికి వెళ్దాం అనుకున్నా, యాక్చువల్లీ గుడికి వెళ్ళి అక్కడ పెడదాం దీపం అనుకున్నా, బట్ ఇంట్లో పెడితే మంచిది అనేసి ఒక వీడియోలో ఉందన్నమాట. సో అట్లా అని చెప్పి ఇంట్లోనే పెడదామని ఇంట్లోనే పెడుతున్నా అనమాట. అండ్ నేనైతే ఇట్లా రెడీ అయిపోయినా. ఈ డ్రెస్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేసిన ఉంటే చెప్పాను కదా, 470 రూపీస్ సంథింగ్ పడింది. దసరా రోజు అదే వేసుకున్నా, తమ్ముని బర్త్డే రోజు కూడా వేసుకున్నా అనమాట. నాకు ఏదన్నా నచ్చితే అదే పదే పదే వేసుకుంటా ఉంటా అనమాట. అయితే కొబ్బరికాయలు దీపం పెట్టాలన్నమాట, నారికేల దీపము. ఇది కార్తీక సోమవారం, ఏ సోమవారం అయినా పెట్టొచ్చు అనమాట. అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం పెడితే ఇంకా మంచిదంట. సో ఇంకోటి ఏమంటే ఇది అర్లీ మార్నింగ్ అన్నా పెట్టొచ్చంట, లేకపోతే ఈవినింగ్ పెట్టొచ్చంట. సో అందుకని నేనైతే ఈవినింగ్ పెడుతున్నా. ఫస్ట్ అయితే ఒక కొబ్బరికాయని మంచిగా మొక్కి కొట్టినా అనమాట. కొట్టిన తర్వాత యాక్చువల్లీ రాగి ప్లేట్లో లేకపోతే ఇత్తడి ప్లేట్లో పెట్టాలంట, కానీ మా దగ్గర లేదనమాట. ఒకటి ఉండే, దానికోసం వెతికినా దొరకలేదు. సో అందుకని స్టీల్ ప్లేట్లో అయితే పెట్టినా అనమాట. అందులో ప్లేట్కి ఫస్ట్ బొట్లు పెట్టేసుకొని బియ్యం పోసుకున్న తర్వాత కొబ్బరికాయకి బొట్లు పెట్టుకోవాలన్నమాట. 5 బొట్లు. ఇక్కడ పైన సైడ్ కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను కింద పెట్టేసిన అని చెప్పి పైన పెట్టలేదన్నమాట. నారికేల దీపంలో 3 ఒత్తులు వేసి పెట్టాలన్నమాట. ఇట్లా మంచిగా ఒత్తులను చేసుకున్న, 2 ఒక దగ్గరికి వేసి ఇట్లా ఒకటే దొడ్డుగా చేసిన అనమాట. చేసి అట్లా 3 ఒత్తులు వేసిన.
వేసిన తర్వాత ఆవు నెయ్యితో పెట్టాలంట. మణికంఠతో తెప్పించిన ఉంటాయి అనమాట. కొబ్బరికాయ ఇవన్నీ తమ్ముడే తీసుకొచ్చిండు, ఆవు నెయ్యి ప్యాకెట్లు తీసుకొచ్చిండే. సో ఆ నెయ్యి వేసేసి దీపం అయితే పెడుతున్నా అనమాట. నేను ఈ దీపము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి పెడుతున్నా. మా అక్కకి తెలుసు ఇవన్నీ పూజలు చేయడం, నాకు అంతగా తెలియదండి. టు బీ ఫ్రాంక్ నేను ఎక్కువ పూజలు అయితే ఇంట్లో ఈ మధ్యలో చెయ్యట్లేదు. మా డాడీ బతుకున్నప్పుడు చేసేదాన్ని అనమాట. డాడీ చనిపోయిన తర్వాత అయితే ఎక్కువ పూజలు ఏం చెయ్యట్లేదు. నాకంటూ పెద్దగా కోరికలు ఆశలు కూడా ఏం ఉండవు. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటా. మణికంఠ రితిష మంచి చదివితే చాలు అనుకుంటా అనమాట. అండ్ ఈ దీపం పెట్టే ముందు కూడా నేను అదే విష్ అనుకొని పెడుతున్నా అనమాట. అండ్ ఇక్కడైతే మా ఇంట్లో స్ఫటికలింగం ఉండే అనమాట. సో ఆ లింగం ముంగట పెట్టిన అనమాట. 3 దీపాలు దేవుని వైపు కి తిప్పి పెట్టాలంట. సో అట్లాగే పెట్టిన. మా ఇంట్లో శివుని ఫోటో ఉంది, కానీ ఇటు సైడ్కి ఉండే అనమాట. లింగం ఉంది కదా, లింగం అయినా శివయ్య ఫోటో అయినా ఒకటే కదా అని చెప్పి ఇట్లా పెట్టేసిన అనమాట.
చేస్తున్నావు రితిష, మమ్మీ వస్తే కొడుతుంది. వద్దు రితిష, ఇంత భయం లేదు ఈ పిల్లకి, తల్లి కొడుతుందని లేదు. ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు? రాత్రిపూట ఎవరైనా వేస్తారా?
కార్తీక మాసం.
నీకే తెలవాలి,
ఇంట్లో దీపం పెడుతుంది.
నీ ఇష్టం ఇక. కార్తీక మాసం అంట, ఇంట్లో దీపం పెడుతున్నావు కదా అందుకే ముగ్గులు వేస్తున్నా అంటుంది. ఇప్పుడే నా పూజ కంప్లీట్ అయిపోయింది. హెయిర్ అంతా చాలా పచ్చిగా ఉంది, హెడేక్ వచ్చేస్తుంది మెల్లమెల్లగా. జుట్టు ఇప్పేసి హెయిర్ అంతా డ్రై చేసుకోవాలి ఫ్యాన్ కింద కూర్చొని. అన్నం వండాలి, కర్రీ అయితే ఉంది కొంచెము, చారు ఉందన్నమాట. ఇది పొద్దున్న చేసిన బీరకాయ కర్రీ ఉంది, కొంచెం అన్నం ఉంది. అన్నం ఒక్కటి వండుకోవాలంతే, పాలు కాగబెట్టిన ఉంటే ఇంతకు ముందుకు అన్నం ఒక్కటి వండేస్తే అయిపోతుంది. ఇంట్లో అయితే మంచిగా ఉందప్ప, పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్గా అనిపిస్తుంది నాకు వెనెవర్ I do పూజ. నాకైతే చాలా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది.
నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. అండ్ హెయిర్ చాలా పచ్చిగా ఉండే అనమాట. సో ఇట్లా క్లిప్ పెట్టి లీవ్ చేసేసిన. అండ్ అన్నం వండాలి, అన్నం కొంచెం ఉంది కానీ చారు ఇంకా కర్రీ ఉందన్నమాట. బాటిల్స్ కూడా ఫిల్ చేయాలి. అండ్ బాసన్లు తోమినవి ఉన్నాయి కదా, అవన్నీ స్టాండ్లో సెట్ చేయాలన్నమాట. మీలో ఎంతమంది నారికేళ్ళ దీపం పెట్టిండ్రు? పెట్టని వాళ్ళు ఉంటే నెక్స్ట్ మండే పెట్టండి, ఇంకా ఉంది కదా కార్తీక పౌర్ణమి. అండ్ నార్మల్ డేస్లో కూడా మండేస్ పూట పెట్టొచ్చంట. నేనైతే ఇంటికి మంచి జరుగుతుంది అని అంటే ఏదైనా చేస్తా. అంటే నారికేళ్ళ దీపం పెడితే ఇంటికి మంచిది, ఐశ్వర్యం వస్తుంది అనేసి కూడా అన్నారు. ఐశ్వర్యం అయితే నేను కోరుకోను, because అది మనం సంపాదిస్తే వస్తుంది. Of course money is important, money లేకపోతే ఏ పనులు కావని కూడా నాకు తెలుసు. కానీ దేవుణ్ణి అడిగితే ఉట్టిగా మనీ ఇచ్చేయడు కదా, మనం పోయి కష్టపడితే మనకు పైసలు వస్తాయి. అండ్ నేను ఎప్పుడు ఐశ్వర్యం కోరుకోను, కానీ హెల్త్ అయితే కోరుకుంటా. ఎందుకంటే హెల్త్ మన చేతిలో అస్సలు ఉండదు, ఎప్పుడు ఏ ఇష్యూ వస్తుందో తెలీదు, ఎప్పుడు ఏమవుతుందో తెలీదు. సో అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండేటట్టు చూడడానికి ఇది ఒక్కటైతే మొక్కుతా. అండ్ అవి 2 టిఫిన్లు మా రితిషే అనమాట. ఒకటి స్నాక్స్ డబ్బా, ఇంకొకటేమో అన్నం కట్టుకోపోతుంది. ఇంకా ఇవన్నీ బాసనలు అయితే సెట్ చేసేసుకున్నా. జస్ట్ బియ్యం పోసి బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టాలంతే, పనంతా అయిపోయినట్టే. మా రితిష మణికంఠ కూడా మంచిగా చదువుకోవాలి అనేసి మొక్కిన అనమాట. మా రితిష కొంచెం స్లో లెర్నర్ అనమాట. పోనీ మణికంఠ మంచిగా చదువుతాడు అని అంటే ఈ మధ్యలో ఆయనకి ఏం అర్థమవుతలే అని ఆయన కొత్తగా స్టార్ట్ చేసిండు. అండ్ చదువుడు తక్కువ, ఇంకా ఇప్పుడు బాగా బయట తిరుగుతా, ట్రిప్లకు పోతా, ఇట్లాంటి మాటలు ఎక్కువ మాట్లాడుతుండే ఈ మధ్యలో. అన్నట్టు మీలో ఎంతమందికి ఇట్లా బియ్యం తినే అలవాటు ఉంది? మా చిన్నగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు తింటుండే అనమాట. బియ్యం తింటే సప్పుడు వస్తుంది కదా, సప్పుడు వస్తే మాత్రం మా డాడీ ఫుల్గా తిడుతుండే అనమాట, అన్నం తిని సావచ్చు కదా, బియ్యం ఎందుకు తింటున్నావు అని చెప్పేసి. అండ్ ఈరోజు ఎందుకో కొన్ని తినబుద్ధి అయిందనమాట బియ్యం వాష్ చేసే టైంలో. సో అందుకే కొన్ని బియ్యం అయితే తిన్నా. కానీ తినొద్దు, మంచిది కాదు, పచ్చి బియ్యం తింటే కడుపు నొస్తుంది అనేసి అంటారు. కానీ నేను ఎప్పుడైనా తింటా, కొన్ని తింటా, బట్ ఎప్పుడు కడుపు నొవ్వలేదు. అండ్ ఇక్కడ బియ్యం వాష్ చేసి అన్నం అయితే వండుతున్నా అనమాట. అన్నం మంచికి మిర్చీలు తెచ్చుకున్నాం. మా ఇంటి దగ్గర ఒక మిర్చి షాప్ ఉంటుంది. అక్కడ మిర్చి, బజ్జీ, వడ అన్నీ అమ్ముతారనమాట. కాకపోతే ఫుల్ లైన్ ఉంటుంది, చాలా పెద్ద లైను. మా తమ్ముడు గంట అవుతుందన్నమాట పోయి మిర్చీలు తేనీకే. గంట అయినాక ఇవి పట్టుకొని వచ్చిండు. ఇదన్నమాట ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching till the end.